Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఇప్పటి వరకు మరి సాగర్లో ఒక కోణమే చూసాం, రెండో కోణం చూస్తే మరి రామరాజు తట్టుకోగలడా? మరి ఎప్పుడైనా పిల్లిని తలిపేసి బాగా కొడితే అది పులిలాగా గర్జిస్తుందన్న సామెత సాగర్కే వర్తిస్తుంది. ఎప్పుడు అణిగి మణిగి మరి తండ్రికి ఎదురు తిరగని సాగర్ ఒక్కసారిగా చిరుతపులిలా విరుచుకుపడ్డాడా? మరి సాగర్ దాటికి ఒక్కసారిగా చిగురుటాకులా రామరాజు వణికిపోతున్నాడా? మరి సాగర్ నిర్ణయం కరెక్టేనా? రామరాజు ఆలోచిస్తున్నది మరి తప్పేనా? మరి సాగర్ నిర్ణయం కరెక్టే అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ఇంకా ప్రేమ ప్రేమ నర్మద ఇద్దరూ కలిసి ఒక్కసారిగా భాగ్యం మీద విరుచుకుపడ్డారా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భద్రావతి ఆనందంగా మరి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. తన ఆనందానికి అవధులే ఉండవు. ఇంకా ప్రేమ వాళ్ళ అమ్మని పిలిచి పాయసం చేయమంటుంది. ఏంటి వదిన అర్జెంటుగా పాయసం చేయమంటున్నారు, ఏమన్నా విశేషమా అనగానే, నాకు వెదురు ప్రశ్నలు వేయొద్దు, వెళ్ళి పాయసం చేసి పట్టుకురా అని చెప్పేసి అంటుంది. ఇంకా లోపలికి వెళ్ళి వాళ్ళ అత్తగారితో చెప్తుంది, ఏంటో వదిన గారు చాలా సంతోషంగా ఉన్నారు, నాకు భయంగా ఉంది అత్తయ్య అని చెప్పేసి అంటుంది. నిజమేనే, మీ భద్రావతి ఆనందంగా ఉందినంటే ఆ రామరాజు ఇంట్లో ఏదో జరగబోతుందని అర్థం, అప్పుడే అది సంతోషంగా ఉంటుంది, కాబట్టి ఏదో జరుగుతుందమ్మా అని చెప్పేసి అనగానే, ఏమో అత్తయ్య చాలా భయంగా ఉంది, పాయసం చేసి పట్టుకురమ్మంటున్నారు. సరే నువ్వైతే చెయ్యమ్మా, నేను వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది. ఇంక ఈ లోపల మరి టీవీ పెట్టుకుని హ్యాపీగా అసలు తనకి కాళ్ళు చేతులు సంతోషంతో పట్టలేకపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే కోపంతో వస్తాడు సేనాపతి. ఇంకా అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ని కిందకేసి కొడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భద్రావతి. ఏంట్రా సేనా, మతి ఉండే చేస్తున్నావా? ఇంట్లో వస్తువులు పగలగొట్టమేంటి?
అసలు నీ వయసుకి నువ్వు ప్రవర్తించే తీరుకి ఇది కరెక్టేనా అనంగానే, ముమ్మాటికి కరెక్ట్ అక్క. ఎందుకంటే నాకు జరిగిన అవమానం నేను తట్టుకోలేకపోతున్నాను. ఏంట్రా అవమానం ఏంటంటావా? అసలు ఈ ఊరిలో నన్ను అరెస్ట్ చేసే మొనగాడే ఉన్నాడా? అలా లేని సమయంలో ఆ నర్మద, ఆఫ్టర్ ఆల్ ఆ నర్మద నన్ను అరెస్ట్ చేపించి ఒక రోజంతా జైల్లో ఉన్నట్టుగా చేసింది. ఆ అనుభవాన్ని మర్చిపోలేకపోతున్నాను. రోడ్డు మీద వెళ్తుంటే అందరూ నా వంక వెకిలిగా చూసి నవ్వుతున్నారు. వీడికి బాగా కోరలు తీసిందిరా ఆ రామరాజు కోడలు అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడుకుంటున్నారు. అదంతా వింటుంటే నాకు ఒళ్ళంతా కంపరం ఎక్కినట్టు చచ్చిపోవాలనిపిస్తుందక్క. షటప్ అని చెప్పేసి అంటుంది భద్రావతి. ఏంటక్క ఏంటి నువ్వు షటప్ అంటే నా కోపమంతా పోతుందనుకుంటున్నావా? అరే ఇంకా ఎక్కడ ఆలోచిస్తున్నావురా? త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి. ఇప్పటికే మొదలైపోయింది నీ శత్రువు ఇంట్లో గొడవలు. కాబట్టి నువ్వు చచ్చిపోవడం ఏంట్రా? మనకి మనల్ని అవమానం చేసిన వాళ్ళని ప్రతిరోజు వేధించి వేపుకు తినటమే మన మన పని. అలాంటిది నువ్వు అనుకున్నది నీ కక్ష సాధించడానికి సమయం ఆసన్నమైపోయింది. ఆ రామరాజు కంట కన్నీరు పెట్టే రోజు ఎంత దగ్గరలో ఉందో నీకే తెలీదు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేయకు. ఈ అక్కని నమ్ము. రామరాజుని మన ఇంటి ముందు చేతులు కట్టుకుని నిలబెట్టేలేట నేను చేస్తానురా. ఈ అక్క నీకు ప్రామిస్ చేస్తుంది అని చెప్పి సేనాపతికి అంటుంటే అప్పుడే పాయసం తీసుకుని వస్తుంది. ఇంకా వదిన పాయసం అనగానే ఇంకా హరే తమ్ముడు తీసుకోరా అని చెప్పేసి సేనాపతికి భద్రావతికి ఇంకా తీసుకుని తింటూ, అక్క చెప్పనే లేదు అసలు ఏం ప్లాన్ చేస్తున్నావో? చెప్పన్రా, చూసిన రోజు ఈ అక్కకి ఏం గిఫ్ట్ ఇస్తావో నువ్వే ఆలోచించుకో అని చెప్పేసి ఇంకా పాయసం తింటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి వేళ రామరాజు నిద్ర పట్టక లేచి కూర్చుంటాడు. కూర్చుని అక్కడి నుంచి బయటికి వచ్చి చీకటిలో కూర్చుని కుమిలి కుమిలి బాధపడుతూ ఉంటాడు. ఒక్కసారిగా కుదేలైపోతాడు. అసలు నేను చూసింది నేను విన్నది కరెక్టేనా? నాతో మాట్లాడింది సాగరేనా? అసలు వాడు పూనకం వచ్చినట్టు ఊగిపోవటమేంటి? వాడిని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. వాడు నా ముందు కనీసం నాన్న అని పిలవడానికే భయపడిపోతాడు. అలాంటి సాగర్ ఈరోజు అమ్మవారు పూనినట్టు తుఫానులాగా చెలరేగిపోతాడా? ఒక చిరుతపులిలాగా నా మీదకొస్తాడా? అది నాన్న అని చెప్పి పిలవలేని వాడు నా మీద అంత ఇదిగా విరుచుకుపడటానికి దీనంతటికీ కారణం వాడిని అలా ప్రోత్సహించడం, నేను అనుకోవటం, దీనంతటికీ కారణం ఎవరు, ఎవరై ఉంటారు అని చెప్పేసి చిగురుటాకలాగా వణికిపోతాడు రామరాజు. ఇంకా అప్పుడే అక్కడికి వస్తుంది వేదవతి. ఏంటండి ఇక్కడికి వచ్చి కూర్చున్నారేంటి? అసలు మీరు ఎప్పుడు ఇలా బాధపడటం నేను ఎప్పుడూ చూడలేదు. ఆఖరికి నేను మనం ఎన్ని కష్టాలు పడ్డా మీరు ఎప్పుడు మీ కంట్లో కన్నీరు చూడలేదు. అలాంటిది ఈరోజు నిద్రపోకుండా భోజనం చేయకుండా ఈ చీకట్లో కూర్చుని బాధపడుతున్నారేంటండి? నాకు చాలా బాధగా ఉంది, పదండి అని చెప్పేసి అంటుంది. బుజ్జమ్మ, ఇప్పటి నుంచే అలవాటు చేసుకోవాలి బుజ్జమ్మ. మనల్ని మన బిడ్డలు వదిలేసి వెళ్ళిపోతారని నా మనసు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఒకప్పుడు మనం పెంచినప్పుడు వాళ్ళకి భార్యలు లేరు. వాళ్ళ భార్యలు లేనప్పుడు వాళ్ళు అమాయకత్వంగా మనం ఏం చెప్తే అదే విన్నారు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. పెద్దోడంటావా పెద్ద కోడల్ని పక్కన పెట్టే, వాళ్ళిద్దరూ మంచివాళ్ళు, కల్మషం లేని వాళ్ళు. వల్లికి ఎప్పుడూ మామగారంటే గౌరవం. ఆ గౌరవంతోనే ఇంట్లో ఏం జరిగినా నాకు చెప్తుంది. మిగతా ఇద్దరు కోడళ్ళు వాళ్ళు మనకేమీ చెప్పరు. వాళ్ళ భర్తల మాట వాళ్ళ మాట, వాళ్ళ మాటే వాళ్ళ భర్తల మాట. వాళ్ళు ఎప్పటికైనా చదువుకుని ఉద్యోగాలు సంపాదించి మనకి దూరంగా వెళ్ళిపోతారు. అందుకని ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను నా ఆవేదనని దిగమింగుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. ఇంకా వేదవతి, లేదండి ఎప్పటికీ అలా వెళ్ళరండి అని చెప్పేసి మరి రామరాజుని పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. బుజ్జమ్మ ఏడ్చేసే బుజ్జమ్మ, ఈరోజు ఏ బాగా ఏడ్చేస్తే దుఃఖమంతా తీరిపోతుంది, అంతే, రేపటికి తేలికైపోతాం. ఇది నిజం, మన చేతుల్లో ఏమీ లేదు. మనం పెంచడం, పెద్ద చేయటం, చదివించడం వరకే. ఆ తర్వాత కాళ్ళు చేతులు వచ్చాక వాళ్ళకి భార్యలే అందమైన దేవతల్లాగా కనిపిస్తారు. వాళ్ళు చెప్పేదే వేదంగా అనిపిస్తుంది. వాళ్ళ కోసం ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడిపోతారు. తండ్రి మాట అయితే అవసరం లేదు బుజ్జమ్మ అని చెప్పేసి అనేసి లోపలికి వెళ్ళిపోతాడు ఇంకా రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా వేదవతికి చాలా కోపం అనిపిస్తుంది. నిజమే, ఒక్క మాట కూడా నాకు నర్మదా చెప్పలేదు. ఫ్రెండ్ అంటుంది, అత్తంటుంది, అమ్మంటుంది, ఇన్ని కబుర్లు చెప్తుంది. ఎంతైనా బాగా చదువుకుంది కదా, ఆ తెలివితేటలన్నీ నా మీద వాడేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ తెల్లవారిని నర్మద పని ఏంటో అడిగి కడిగి పారేస్తాను, ఈ అత్తయ్య ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అనుకుంటుంది వేదవతి. ఇంకా ఇదిలా ఉండగా మరి రాత్రి అయిన తర్వాత పాల గ్లాస్తో చందు దగ్గరికి వస్తుంది మరి మన పెద్ద కోడలు వల్లి. ఇంకా వల్లిని చూసి సాగర్ అటువైపు తిరిగి పడుకుంటాడు. బా తాగండి బా. ఏంటి బా రాత్రి లేటుగా వచ్చారు, ఇంకొంచెం సేపు అయితే తెల్లవారిపోతుందేమో, ఇంతసేపు పట్టిందేంటి బా, ఏమైనా అర్జెంటు వర్కా అని చెప్పేసి అంటుంది. అర్జెంట్ వర్క్ ఏమీ లేదు, ఇంటికి రావాలంటే మనశ్శాంతి లెక్క కరువైపోతున్నాను, అయినా ఈ ఇంట్లో నా మాట ఎవరికి లెక్కుంది అనంగానే, ఏంటి బా అలా మాట్లాడతారు, మీ మాట ఎప్పుడు నుంచి అవదాటాను బా అని చెప్పి అనగానే, ప్లీజ్ వల్లి నువ్వు నాతో మాట్లాడకు, దూరంగా పడుకో అని చెప్పేసి అంటాడు. ఏంటి బా అలా అంటారు, నేను మీ అన్నీ చూసుకుంటాను, ఇంటికి ఏం కావాలన్నా నేను అన్నీ నిజాయితీగా ఉంటాను, మావయ్య గారికి తెలియని విషయాలన్నీ చెప్తాను. అదే అదే వచ్చింది, నువ్వేం తెలిసినా నాకు చెప్పాలి కానీ ప్రతిదీ మావయ్య గారికి చెప్తున్నానని చెప్తావేంటి, అయినా బుద్ధుందా వల్లి నీకు, అసలు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అడుగుతాడు. నేను తప్పుగా మాట్లాడితే క్షమించు బా, కానీ ఏది చేసినా ఈ కుటుంబం కోసమే చేస్తాను బా, అంతే తప్ప గొడవలు పెట్టాలని నాకు కాదని చెప్పి నంగనాచి తుంగబుర్రలాగా అన్నీ చందుని నమ్మించాలని చెప్పి చందు దగ్గర గుంట నక్కలాగా కన్నీరు పెట్టుకుంటుంది. ఇంకా చందు సర్లే ఏడవద్దు అని చెప్పేసి బుజ్జగించి ఇంకా నిద్రలోకి జారుకుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా తెల్లవారుతుంది. తెల్లవారంగానే ఇంకా ప్రేమని సా ధీరజ్ పద జాగింగ్కి వెళ్దాం అని చెప్పేసి అంటాడు. వద్దురా నాకు జాగింగ్కి రావాలని లేదు అని చెప్పేసి అంటుంది ప్రేమ. అదేంటి ఎందుకు రావు అని చెప్పేసి అంటాడు. చెప్తున్నాను కదరా, ఇంట్లో ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు నచ్చటం లేదు అని చెప్పేసి అంటుంది. చూడు ప్రేమ, ఎవరు ఎన్నన్నా ఏమనుకున్నా నీ లక్ష్యాన్ని నువ్వు వదలకూడదు. ఏ ఎందుకని? నాన్నగారు అన్నమాట ఇప్పుడు మా నాన్న అన్నది నువ్వు నమ్ముతున్నావా? ఒకవేళ నువ్వు జాబ్ చేస్తే ఆయనకేంటి కష్టం? అయినా ఎప్పుడు ఒకేలా ఉండాలని తీరలేదు. నాన్న నడిపేది రైస్ మిల్లు. ఆ రైస్ మిల్లో సాగర్ని తన కింద జాబుకి పెట్టుకున్నారు. అయినా ఇప్పటి రోజుల్లో చదువుకు తగ్గ జాబ్ చేస్తున్నారు కానీ తను చదువుకుని డిగ్రీ చదువుకుని ఇంకా రైస్ మిల్లో మూటలు మోసుకుంటూ డెలివరీలు చేసుకుంటూ ఉంటే, వదినేమో మంచి పోస్ట్లో ఎంఆర్ఓగా పోస్ట్ జాబ్ చేస్తూ ఉంది. తనకు తగ్గట్టుగా ఉండాలని తనని ఒక చేతకాని దద్దమ్మలాగా తను చేసుకున్న మామయ్య గారు మాట్లాడుతున్నారని అన్నయ్య కుమిలి కుమిలిపోతున్నాడు. వాడేంటో పరీక్షించుకోవడానికి, వాడి టాలెంట్ నిరూపించుకోవడానికి జస్ట్ ఒక ఎగ్జామ్ రాశాడు. ఆ ఎగ్జామ్ను పట్టుకుని నాన్న వాడిని మోసగాడని, ఇల్లరికం వెళ్తాడని ఎన్నెన్ని మాటలు మాట్లాడుతుంటే ఎవరికన్నా ఏమనిపిస్తుంది ప్రేమ? ఎదురు తిరిగి మాట్లాడటం తప్పే కాదనిపించింది. సాగర్ ఎప్పటినుంచో మోస్తున్న బాధనంతా ఒక్కసారిగా బయటపెట్టాడు. వాడు ఇప్పుడు కాదు ఎప్పుడో మాట్లాడాల్సింది, కానీ వాడికి ఇన్నాళ్ళకి వాడి భావన బయటపెట్టాడు. నాకైతే సాగర్ చేసిన దాంట్లో కొంచెం కూడా తప్పనిపించలేదు. నీకు అనిపిస్తుందా ప్రేమ అని చెప్పేసి అంటాడు. చచ్చా, సాగర్ బావగారు తప్పు చేశారని అనటం లేదు, కానీ ఒక విషయం చెప్తున్నాను ధీరజ్, ఏం చేసినా ఎగ్జామ్ రాస్తున్నానని మామయ్య గారికి చెప్తే బాగుండేదేమో కదా. ఆగు ప్రేమ, అక్కడే ఆగు. నిజంగా వాడి ఎగ్జామ్ రాస్తానంటే నాన్న ఒప్పుకుంటారనుకుంటున్నావా? చచ్చినా ఒప్పుకోరు. అసలు ఆయనకి గవర్నమెంట్ జాబులు ఏ జాబ్ చేయడం ఇష్టం ఉండదు. నేను కూడా ఈ క్యాబ్ డ్రైవర్గా చేయడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన దగ్గర రైస్ మిల్లో చేయటమే ఇష్టం. నిన్ను చూసావా, పోలీస్ ఆఫీసర్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతాను అంటే వద్దన్నారు. మరి చదువుకున్న చదువంతా గంగలో పోయటానికా డబ్బులు ఖర్చు పెట్టి చదువుకుని? అయినా నిన్న మొన్నటి రోజుల్లో ఎవరి ఇష్ట ఇష్టాలకు తగ్గట్టుగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలి, అంతే తప్ప ఎవరికో ఇష్టం లేదనో లేకపోతే ఎవరి కోసమనో మొహమాట పడితే మనం ముందుకు వెళ్ళలేం ప్రేమ. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నువ్వు పోలీస్ ఆఫీసర్వి కావాలి, ఖచ్చితంగా కావాలి. అది నాన్నైనా మీ నాన్నైనా ఎవరు ఎదురొచ్చినా నేను ముందుకెళ్తాను. నువ్వు ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి. నీ కాళ్ళ నొప్పులు వచ్చినా చేతుల నొప్పులు వచ్చినా నేనున్నాను అవి రాకుండా చూసుకోవటానికి. నువ్వు ఫిట్నెస్గా నీ టార్గెట్ మీద కళ్ళు పెట్టి బ్రెయిన్ పెట్టి నువ్వు నీ టార్గెట్ని రీచ్ అవ్వడానికి కష్టపడు, అంతే. ఇంట్లో గొడవలు అవుతున్నాయా, లేకపోతే మామయ్య గారు ఏమైనా అంటారా, అత్తయ్య గారు ఏమైనా అంటారా అని నువ్వేం పట్టించుకోవద్దు, ముందుకు పద అని చెప్పేసి ఇంకా ప్రేమని బాగా మోటివేట్ చేస్తాడు ధీరజ్. ఇంకా తప్పదన్నట్టుగా ప్రేమ ఎప్పట్లాగానే జాగింగ్కి బయలుదేరుతుంది. ఇంకా వాళ్ళిద్దరూ జాగింగ్కి వెళ్తారు. ఇంకా ఇదిలా ఉండగా మరి తిరుపతి చెంప మీద కొట్టిన దెబ్బకి ఒక మూల కూర్చుని బాధపడుతూ ఉంటాడు. అసలు ఎప్పుడు బావ అంత ఇదిగా నన్ను ఏ రోజు కొట్టలేదు, అలాంటిది ఈరోజు నా చెంప మీద కొట్టి నన్ను పక్కకు తోసేశాడు. నేను బావనే నమ్ముకుని ఆ ఇంటికి వెళ్లకుండా ఈ ఇంట్లో ఉంటూ నమ్మకంగా ఉంటున్నందుకు బావ నాకు తగిన శాస్తి చేశాడు అని చెప్పేసి బాధపడుతూ ఉంటే అప్పుడే సాగర్ వస్తాడు. ఏంటి బాబా, ఏంటి మావయ్య, బా బాధపడుతున్నావా అని చెప్పి అనగానే, అవునరా అల్లుడు, నీ కారణంగా మీ నాన్న నిన్ను కొట్టలేక నన్ను కొట్టాడు, ఇదేమన్నా బాగుందారా అని చెప్పి అనగానే, సారీ మావయ్య, సారీ, నాన్న తరఫు నుంచి నా తరఫు నుంచి నేనే చెప్తున్నాను, ఏమీ అనుకోవద్దు, నిన్ను కొట్టాలని నాన్న కొట్టడం కాదు, ఆ షార్ట్ టెంపర్లో అలా వచ్చేసింది అంతే, ఏమనుకోకు, నిన్ను కాకపోతే ఎవరినంటారు చెప్పు అనంగా, నిజమే రాలుడు, నన్ను కాకపోతే ఎవరినంటారు, ఆయన నన్ను ఒక తమ్ముళ్లాగా కొడుకులాగా పెంచారు కాబట్టి నేను ఈ దెబ్బ కోసం అంత బాధపడటం లేదు, కానీ నువ్వు చేసిన దానికే మింగుడు పట్టం లేదురా. ఏం చేశాను అనంగానే, ఒక్క మాట మీ నాన్నకు చెప్పి ఎగ్జామ్ రాసి ఉండొచ్చు కదరా, ఎందుకట్లా చేసావు అనంగానే, నువ్వు కూడా అదే మాట మాట్లాడకు మావయ్య, అసలు ఏం జరిగిందో నీకు తెలీదు, నేను నరక యాతన అనుభవిస్తున్నాను, నర్మదా వాళ్ళ నాన్న నన్ను ఒక చేతకాని దద్దమ్మలాగా ఎందుకు పనికిరాని చవట అన్నట్టుగా అందరి ముందు వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీస్ అంతా గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారని, నేను ఎందుకు పనికిరాని వెధవనని, నర్మదకి అసలు ఏ విషయంలోనూ పోటీ పడలేనని చాలా అవమానకరంగా మాట్లాడారు. ఆ మాటలు తట్టుకోలేక ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ కొట్టాలని నేను సొంతగా తీసుకున్న నిర్ణయం అది అని చెప్పేసి, అందుకే అలా చేయాల్సి వచ్చింది అని చెప్పేసి సీరియస్గా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా నర్మద సాగర్ని చూసి అసలు ఆశ్చర్యపోతుంది. లేచి, సాగర్ సాగర్ నా మాట వినటం లేదేంటి అని చెప్పి అడుగుతుంది. ఏం చెప్తావు ఏం చెప్తావు నర్మదా, మీ నాన్నకి ఎదురు తిరిగావెందుకు, ఎందుకట్లా మాట్లాడుతున్నావు, ఈ పద్ధతి ఏం బాలేదు అని చెప్పేసి అంటావు కదా అని చెప్పేసి అడుగుతాడు. అయ్యో సాగర్, నేననేది అది కాదు, అసలు నువ్వేనా నువ్వేనా ఇలా ఉన్నది, ఒకప్పుడు సాగర్ ఇప్పుడు సాగర్ ఇంత మార్పా అని చెప్పేసి అంటుంది. ఏం నర్మదా, నీకోసం నేను ఆ మాత్రం చేయలేనా? నీ త్యాగం ముందు నా త్యాగం ఎంత, అసలు నువ్వు ఈ కుటుంబానికి చేస్తున్నది చాలా ఎక్కువ, ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు, నీ బాధని ఈ ఇంట్లో ఎవరూ అర్థం చేసుకోరు, అందరూ ఏ చిన్న తప్పు చేసినా ముఖ్యంగా నాన్నగారు మనమేదో ఈ ఇంటికి పాడు చేసేస్తున్నామన్నట్టు ఆయన ఏదో ఫీల్ అయిపోతారు. చెప్తున్నాను కదా, ఆయన దృష్టిలో ఆయనకు దూరంగా మీ ఇంటికి ఇల్లరికం వచ్చేస్తానని ఆయన గుండెల్లో పెట్టేసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజుకి అదే అనుకుంటున్నారు. కానీ అది కాదు కదా, నేను నీకు జాబ్ చేసి గవర్నమెంట్ జాబ్ కొట్టాలని మాత్రమే అనుకున్నాను. ఎప్పటికైనా నాన్ననే పక్కన ఉంటాను, ఆయన వద్దన్నా వెళ్ళిపోమన్నా ఆయన విడిచిపెట్టి వెళ్ళను. ఆ విషయం ఆయనకు తెలియటం లేదు. ఆ మాత్రం నమ్మకం లేకపోతే ఎలా నర్మదా, ఎలా? నువ్వు నన్ను నమ్మి వచ్చావు కదా, మరి నాన్నకంటే ఎక్కువగా నమ్మకం పెట్టుకున్నావు కదా, నీకోసం ఏమన్నా చేయాలి కదా అనగానే ఇంకా Sagar, I love you Sagar, నువ్వు ఇంట్లో మీ నాన్నకి ఎదురు తిరిగావని చెప్పి కాదు, కానీ ఇప్పుడు ఇప్పుడు నాకు చాలా భరోసాగా ఉంది. ఒకప్పుడు నువ్వు ఇలా లేవు. మన మ్యారేజ్ అయిన తర్వాత భయమేస్తూ ఉండేది. నువ్వు చేసే ప్రతి విషయానికి కంగారు పడిపోతూ ఉంటే సాగర్ ఏంటి ఇంత పిరికితనంగా ఉన్నాడా అనిపించేది. కానీ ఇలాంటి సాగర్ని నేను చూడాలి అనుకున్నాను. ఇలాగే ధైర్యంగా ఉండు సాగర్, నువ్వు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొడతావు అని చెప్పేసి ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది నర్మద. ఇంకా వాళ్ళిద్దరు ప్రేమగా మాట్లాడుకుంటారు. ఇంకా ఇదంతా చూస్తున్న వల్లి, హం బాబోయ్ నర్మదా సాగర్ని ఎలా చెప్తుందో చూడు, అసలు వీళ్ళిద్దరి మధ్య చాలా అండర్స్టాండింగ్ ఉంది. నా భర్త ఉన్నాడు, ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటాడు. వీళ్ళకి ఇలా కాదు, అగ్నికి ఆజ్యం పోసినట్టు మళ్ళా మావయ్య గారి దగ్గరికే వెళ్ళాలి, వెళ్ళి మావయ్య గారికి చెప్పాలి ఇదంతా సాగర్లో పుట్టింది కాదు, ఆ నర్మదా కారణంగా మావయ్య గారు అని చెప్పేసి చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి మరి భాగ్యానికి ఫోన్ చేసి, అమ్మా తొందరగా రా, వస్తే ఆ నర్మదకి ఆట కట్టించవచ్చు. ఈరోజు ఇంట్లో జరిగిన అరాచకానికి చాలా జరిగింది, నర్మదని వెక్కి వెక్కి ఏడ్చేలాగా చేశాను. వస్తున్నానమ్మా, ఇలాంటప్పుడే వస్తే వాళ్ళకి బాధలో బాధ పెడతా ఉంటే అంత పొగరు తగ్గుతుంది, ముఖ్యంగా నర్మద పొగరు చాలా ఎక్కువ అని చెప్పేసి భాగ్యం బయలుదేరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజుకి కాఫీ తీసుకుని వచ్చి వల్లి, మామయ్య గారండి మామయ్య గారండి మీకు ఒక విషయం చెప్పాలండి. పాపం మీరు సాగర్ మరిది గారు అలా ఎందుకు మారారా అనుకుంటున్నారు కదండి, ఎవరి వలన మారారో తెలుసా అండి అని చెప్పి చెప్తుంది. ఎవరి వలన? నర్మదా కారణంగా అండి. నర్మదే చెప్పిందండి మీది ఇలా మాట్లాడాలని, ఎగ్జామ్ రాయమని. హాస్ బాబోయ్, ఆ రోజు అర్ధరాత్రి కాడ ఊరు బయట చదువుకుంటున్నారు కదండి, ఆ రోజు మీకు చెప్తే మీరు నమ్మలేదు కదండి, మరి దొంగలు వచ్చారని చెప్పేసి అన్నారు. ఇదంతటికీ కారణం నర్మదేనండి అని చెప్పేసి పూసగుచ్చినట్లు మళ్ళీ రామరాజుని చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే భాగ్యం కూడా వస్తుంది. రావడం రావడంతోనే ఇంకా భాగ్యం గేట్ తీసుకుని వస్తూ ఉంటే అప్పుడే నర్మద ఉద్యోగానికి వెళ్ళడానికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఎదురైన, ఏమ్మా నర్మదా, బాగా తగిన శాస్తి జరిగిందంటగా, అయినా తెలివితేటలు నీ ఒక్కదానికే సొంతం అనుకుంటున్నావా? తెలివితేటలు మాకు లేవా? మేము తలుచుకుంటే, నేను నా కూతురు తలుచుకుంటే నిన్ను ఇంట్లో నుంచి గెంటేయటం ఏమాత్రం అంత కష్టమేమీ కాదు. పోనీలే కదానని ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో నీకంటే మించిన మహారాణి లేదన్నట్టు సెలరైపోతున్నారటగా. సాగర్తో ఎగ్జామ్ రాయించావట.
ఆ దానికి తగ్గట్టుగా రామరాజు అన్నయ్య బాగా గడ్డి పెట్టాడంట కదా అని చెప్పేసి ఇంకా రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న నర్మదకి ఒక్కసారిగా కోపం తారాస్థాయికి వెళ్ళిపోతుంది. చూడండి పిన్నిగారు, అడ్డం తప్పుకోండి, నాకు అర్జెంటుగా వర్క్ ఉంది, వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది. ఏటి పెద్దదాన్ని ఏదో మాట్లాడుతూ ఉంటే అర్జెంటు పని అయిపోయిందా? అయినా అంత పొగరు పనికిరాదు. ఆ పొగరు బట్టే ఈ రోజున ఈ స్థాయికి అందరి ముందు. అందుకే నీ భర్త బస్తాలు మోసుకుంటూ ఉంటే నువ్వు మాత్రం మహారాణిలా ఉద్యోగం చేసుకుంటున్నావు. ఇలాంటి పొగరు పట్టి తల్లిదండ్రుల మాట వినకపోబట్టే ఇదిగో ఈరోజు ఇలాంటి బాధలు పడుతున్నావు అనగానే మర్యాదగా మాటలు రానివ్వండి, నా భర్త బియ్య బస్తాలు మోస్తున్నాడని చెప్పేసి అంటున్నారా? అవును మోస్తాడు, తన సొంత ఇంట్లో సొంత పని చేసుకుంటున్నాడు, దాంట్లో తప్పేంటి? మీలాగా మోసం చేసి అబద్ధాలాడి చదువు లేకపోయినా చదువు ఉందన్నట్టు మీ కూతురికి ఈ ఇంటికి మామయ్య గారికి మోసం చేశారు చూడండి. ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నామని చెప్పి కనీసం ఫైనాన్స్ అన్న మాటకు అర్థం కూడా తెలియని మీరు నా మీద చెప్తున్నారా? ఇంకొకసారి నన్ను కానీ సాగర్ని కానీ మా కుటుంబాన్ని కానీ వేలెత్తి చూపిస్తే వేలు విరిచేస్తాను, జాగ్రత్త అని చెప్పి అంటుంది. అంబాబోయ్ అంబాబోయ్ అంబాబోయ్, అస్సలు పెద్దలంటే గౌరవం లేదు, అస్సలు పెద్దలంటే గౌరవం లేదు అని చెప్పేసి అమ్మ మహాతల్లి నిన్ను అంటం కంటే వేరే ఏదన్నా పక్కన తప్పించుకుని వెళ్ళిపోవటం మంచిది. నేను చెప్పాను కదా భాగ్యం, ఈ నర్మదా ఒక సిరుతుపులి సెర్రాడేసిద్ది, ఈ అమ్మాయితో పెట్టుకోవడం అంటే మళ్ళా మనకి చుక్కలు కనబడినట్టే, పద అని చెప్పేసి లాక్కొస్తూ ఉంటాడు. ఇంకా నర్మద తన ఆఫీస్ టైం అయిపోతుందని ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే భాగ్యాన్ని చూసిన రామరాజు ఒక్కసారిగా ఏంటమ్మా మీ అమ్మ వచ్చింది అని చెప్పి అడుగుతాడు. అన్నయ్య గారు నమస్కారం అండి అని చెప్పేసి ఎంట్రీ ఇస్తుంది. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.
Hi.